జై శ్రీకృష్ణ. ఈరోజు మనం జగన్నాథుడు తన భక్తుల్ని ఎంతగా ప్రేమిస్తాడో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు సాలాబేగా అనే ఒక గొప్ప భక్తుడు ఉండేవాడు. అతను జగన్నాథుని దర్శనానికై పూరి చేరుకున్నాడు. అయినప్పటికీ అతను హిందూ కాకపోవడంతో పురోహితులు అతన్ని గుడిలోకి రానివ్వలేదు. అయినా అతను నిరాశ చెందకుండా ప్రతి సంవత్సరం జరిగే రథోత్సవం కోసం వేచి ఉన్నాడు. దారిలోనే అతను ఒక గుడిసెను నిర్మించుకొని జగన్నాథుని కోసం వేచి ఉన్నాడు. అయితే మిగిలిన సంవత్సరంలో అతను మతపరమైన ప్రదేశాలను సందర్శిస్తూ ఉండేవాడు. ఒక నిర్దిష్ట సంవత్సరంలో అతను తిరిగి తన గుడిసెకు వచ్చేటప్పుడు ఒక బృందావనం నుంచి బయలుదేరాడు. అయితే మార్గ మధ్యంలో అతను అనారోగ్యానికి గురయ్యాడు. అతను రథోత్సవం ప్రారంభమయ్యే సమయానికి తన గుడిసెకు చేరుకోలేనన్న విషయాన్ని గమనించి అతను జగన్నాథునికి ప్రార్థన చేసుకున్నాడు. అప్పుడు అతనికి ఒక కల వచ్చింది. జగన్నాథుడే స్వయంగా అతనికి కలలో కనిపించి నీకోసం నేను వేచి ఉంటాను అని చెప్పారు. నువ్వు వచ్చే వరకు నా రథం ఎక్కడికి కదలదు అని చెప్పారు. అయితే జగన్నాథుని రథోత్సవం ప్రారంభమైనది. అయినప్పటికీ ఆ రథం సాలాబేగా గుడిసె దగ్గరకు చేరుకునేటప్పటికీ ఇంచు కూడా కదలకుండా, అంగుళం కూడా కదలకుండా అక్కడే ఆగిపోయింది. అందరూ ఎంత శక్తిని ఉపయోగించి రథాన్ని లాగాలని ప్రయత్నించినా ఆ రథం కదలలేదు. వాళ్ళు ఏనుగుల సహాయంతో ఆ రథాన్ని లాగాలని వేచి ఉన్నారు. అయినప్పటికీ ఆ రథం అంగుళం కూడా కదలలేకపోయింది. జగన్నాథుడు తన భక్తుని కోసం ఆ రథాన్ని ఎటూ కదలనివ్వకుండా 7 రోజుల వరకు అలానే ఆ గుడిసె ముందు ఉంచారు. అప్పుడు ఆ పూరి రాజు అలాగే ప్రజలంతా కూడా ఆందోళన చెందారు. ప్రధాన పురోహితుడు వచ్చి, నాకు ఒక కల వచ్చింది, జగన్నాథుడు తన భక్తుడైన ఒక పిల్లవాడి కోసం వేచి ఉన్నాను అని చెప్పారు. ఎట్టకేలకి సాలాబేగా అయితే తన గుడిసెకు తిరిగి వచ్చాడు. ఈసారి అతన్ని జగన్నాథుని దర్శించుకోవడంలో ఎవ్వరూ అడ్డు చెప్పలేదు. జై శ్రీ జగన్నాథ్.